హలో బడీస్, ఇప్పుడు మీరు చూస్తున్నట్టు ఈ టెంపుల్ శ్రీ వరాల వేంకటేశ్వర స్వామి టెంపుల్, ఈడూరు. మనకి ఇది ఎగ్జాక్ట్గా పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలం ఈడూరు గ్రామంలో ఉందండి. ఈ టెంపుల్ని 2005 ఫిబ్రవరి 15 నిర్మించారు. సో స్వామివారి మహిమల కారణంగా ఈ టెంపుల్ అనేది బాగా ప్రాచుర్యంలోకి వచ్చిందండి. అదేవిధంగా ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏమిటంటే, మనం ఇక్కడ 11 ప్రదక్షిణలు చేసి ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడ భక్తులు ప్రగాఢ విశ్వాసం అండి. అదేవిధంగా మనకి కోరిక నెరవేరిన తర్వాత ఇక్కడికి వచ్చి భక్తులందరూ 108 ప్రదక్షిణాలు చేస్తారండి. అండ్ ప్రతి శనివారం ఇక్కడ వేల సంఖ్యలో భక్తులు చుట్టుపక్కల గ్రామాల నుంచి వస్తారండి. వచ్చి ఇక్కడ మనకి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఆ రోజున మనకి ఇక్కడ అభిషేకము, అఖండ అన్న సమారాధన కూడా నిర్వహిస్తారండి. ఈ అఖండ అన్న సమారాధనకు మనకి చాలామంది భక్తులు మనకి పార్టిసిపేట్ చేస్తారు. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం అన్నపూర్ణాదేవి. సో ఇక్కడ ప్రసాదం చేసిన తర్వాత ఫస్ట్ అన్నపూర్ణాదేవికి మనకి పెడతారండి. అన్నపూర్ణే సదాపూర్ణే. సో ఈ అఖండ అన్న సమారాధన చాలా బాగా చేస్తారండి. అదేవిధంగా శ్రవణ నక్షత్రం రోజున స్వామివారి కళ్యాణం జరుగుద్దండి. ఆ కళ్యాణం కూడా భారీ సంఖ్యలో భక్తులు హాజరవుతారు. అండ్ ఈ టెంపుల్ని బుల్లి తిరుపతి అని కూడా పిలుస్తారు.